జహీరాబాద్ కోహిర్ మండలం సజ్జాపూర్ గ్రామంలో జరిగిన సంఘటన వల్ల బాధించబడ్డ బేకరీ రాములను పరామర్శించారు SCRPS సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ఎడ్ల మోహన్ దాస్, దళిత సంఘ నాయకులు కె శ్రీనివాస్. ఆయనకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని, బాధితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తిని కఠినంగా శిక్షించాలని, దళిత సంఘాలంతా ఏకమై బాధితులకు అండగా ఉండాలని కోరారు. అలాగే బాధితులను గ్రామాల్లో భయభ్రాంతులు గురి చేస్తున్నారని బాధితులు తెలపడంతో ఈ మీడియా ద్వారా అధికారులకు తెలియజేస్తున్నాం. ఈ విషయమై జహీరాబాద్ డీఎస్పీ సైంధవ కలిసి తెలియజేయడం జరిగిందన్నారు. డీఎస్పీ స్పందిస్తూ అనుమానం ఉన్న వారి పేర్లు మాకు ఇవ్వండి అని చెప్పారన్నారు. ధైర్యంగా ఉండండి, మీకు న్యాయం జరుగుతుందని చెప్పి పంపించారన్నారు.
నా పేరు మోహన్ దాస్. గత 10-20 రోజుల నుంచి సద్దపురం గ్రామంలో జరుగుతున్నటువంటి ఏదైతే సంఘటన ఉందో దళితుని ఇల్లు కూల్చివేత విషయంలో ఒక సర్పంచ్గా ఎన్నుకోబడిన రెడ్డి వర్గానికి చెందిన ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి తనకు ఓటేయలేదని అక్కసుతోని ఆ దళిత బేగరి రాములు ఇల్లు కూల్చేయడం జరిగింది. దీనికి పరామర్శించడానికి రెండు పర్యాయాలు వచ్చినటువంటి బంకి వెంకయ్య గారు వచ్చి అక్కడ భూమి పూజ చేసి అన్ని విధాలుగా సపోర్ట్ తెలిపి అధికారులను ఆదేశించి అక్కడ ఈయనకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి కలెక్టర్ లెవెల్లో ఆదేశించి వెళ్ళినా కూడా మాకు ఆయనకు ఎలాంటి సానుకూల స్పందన లేకపోగా ఆయనకు ఒక నోటీసు ద్వారా మళ్ళీ నీకు ఇక్కడ కట్టడానికి వీలు లేదు, అది పల్లె ప్రగతికి కేటాయించబడిందని చెప్పి ఆయనకు మళ్ళీ నోటీస్ ఇవ్వడము. అక్కడ మళ్ళీ ఏంటంటే ఆయన ఆల్రెడీ ఆయన పేరు మీద ల్యాండ్ ఉంది, అసైన్మెంట్ ల్యాండ్ ఆయన పేరు మీద ఉంది 4 గుంటలు. ఆయన అందులోనే ఆయన జీవనోపాధి కోసం బర్ల షెడ్డు ఆయన నివాస గృహం ఏర్పాటు చేసుకుందామని కట్టుకున్న ఇల్లును ఓటేయాలని అక్కసుతో కూలగొట్టిన ఆ వ్యక్తిని వెంటనే డిస్క్వాలిఫై చేయాలి. ఆయన అన్ఫిట్ క్యాండిడేట్ సర్పంచ్ క్యాండిడేట్కి. కాబట్టి సర్పంచ్ క్యాండిడేట్ ఆయన కాదు, కాకపోయినా కూడా ఆయన ఈ యాక్టివిటీలో పాల్గొన్నాడు. కాబట్టి ఈ విధంగా మా ఎస్సీ ఎస్టీలకు పెద్ద దిక్కు అయినటువంటి బంకి వెంకయ్య గారు ఇక్కడికి వచ్చి వెళ్ళి పరామర్శించి వెళ్ళినా కూడా ఆయన ఆదేశాలను బేఖాతరు చేసినటువంటి అధికారులు మాకు ఎంతో అవమానకరంగా ఉంది ఈ విషయంలో. కాబట్టి ఎంతోమంది బడాబాబులు గవర్నమెంట్ భూములలో కబ్జాలు చేసి ఉన్నారు. అయినా కూడా వాళ్ళకి ఎవరు నోటీసులు ఇచ్చే దమ్ము లేదు. కానీ మా ఒక 100 గజాల్లో ఆయన సొంత అసైన్మెంట్ పట్టా భూమిలో ఆయన కట్టుకుంటున్నటువంటి ఇల్లుకు మాత్రము అధికారాలకు పవర్స్, వాళ్ళకున్న అధికారాలు బాగా గుర్తుకొస్తున్నాయి. నోటీస్ మీద నోటీసులు ఇస్తున్నారు. ఈ విషయంలో వెంటనే స్పందించి ఆయనకు న్యాయం జరగకుంటే మేము ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేస్తాము, దళితులందరం ఏకమైతాము. దీన్ని నెక్స్ట్ ప్లానింగ్ ఏందనేది మేము రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించి, మా మేధావులతో నిర్ణయించి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ఖచ్చితంగా ఈయనకు ఫామ్ హౌస్లలో ఉండి కొంతమంది అధికారులు, అందరిని అంటలేదు, కొంతమంది అధికారులు ఫామ్ హౌస్ తీర్థాలు, ఫామ్ హౌస్ తాయితాలకు అలవాటు పడి ఈ విధంగా దళితులను వేధిస్తే మాత్రం చట్టం ఊరుకోదు. కొంతమంది చట్టం కొంతమంది దుర్మార్గులకు చుట్టం చేస్తుండొచ్చు, కాకపోతే అందరికి కాదు. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని రాములకు న్యాయం చేయాలని కోరు.